Hi friends, welcome to Santhoshi's World. ఈరోజు నేను మార్గశిర లక్ష్మీవారపు పూజని చూపిస్తున్నానండి. నేనైతే ఇవాళ మొదటి వారం ఇలా చేసుకున్నాను. ముందుగా దీపారాధన చేసుకొని తర్వాత దీపానికి అలంకరణ చేసుకుంటున్నానండి. కుంకుమ, పసుపు, అక్షతలు అన్నీ వేసి తర్వాత గౌరమ్మ చేసుకోవాలండి. దీనికి పసుపుతో అలంకరించుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు తమలపాకులోకి తీసుకున్నాక 2-3 చుక్కలుగా నీళ్లు వేసుకొని గౌరమ్మ చేసి పెట్టుకున్నానండి. ఈ గౌరమ్మని అమ్మవారి ముందు పెట్టుకోవాలండి. ముందుగా పత్తి వేసి దాని మీద గౌరమ్మని పెట్టుకొని తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం అన్నీ వేసి అలంకరించుకున్నాక పువ్వులు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆచమనం చేసుకోవాలండి. ఓం గంగే చ యమునా నైచవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని చదువుకోవాలండి. తర్వాత పూజ గదిలో ఉన్న ఫోటోలన్నిటికీ కూడా పువ్వులు పెట్టి అలంకరించుకున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు అష్టోత్తరం చదువుకోవాలండి. పూజ మహాలక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతున్నానండి. ఈ లక్ష్మీదేవి అష్టోత్తరం చదివేటప్పుడు మీరు పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, నేనైతే ఇక్కడ వెండివి పువ్వులు ఉంటే అవి పెట్టుకున్నానండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వుతో. ఇప్పుడు తాంబూలం కూడా పెట్టుకోవాలండి. తాంబూలంలో నేను కాయిన్, ఒక్క పువ్వు కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు అక్షతలు తీసుకొని అమ్మవారి కథ చదువుకోవాలండి. ఈ మార్గశిర లక్ష్మీవరపు కథ చదువుకున్న తర్వాత అక్షతలు అమ్మవారి దగ్గర వేసి కొద్దిగా మన మీద కూడా వేసుకోవాలండి. తర్వాత మిగిలిన అక్షతలన్నీ కూడాను ఇంట్లో ఉన్న అందరికీ కూడా వేసుకోవాలండి. అమ్మవారికి ఇష్టమైన దాత్రి దీపం వెలిగించానండి. అదేనండి అంటే ఉసిరికాయ దీపము. తర్వాత సాంబ్రాణి ధూపం వేశానండి. తర్వాత మంగళహారతి ఇచ్చాను. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు మీ ఇష్టానుసారం చేసుకోండి. నేనైతే ఒక 10 ఇయర్స్గా ఇలాగే చేసుకుంటున్నానండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈరోజు మొదటి వారం కాబట్టి పులకం చేసి నైవేద్యం పెట్టుకున్నానండి. Thank you for watching this video.